సిక్కోలు వేదికగా తొలిసారి రావణుడి బొమ్మ దహన ఉత్సవం అత్యంత కోలాహలంగా జరిగిందని కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల మైదానంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గొండు శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఖరగ్పూర్కు చెందిన 20 మంది కార్మికులతో తయారు చేయించిన 55 అడుగుల రావణ బ్రహ్మ బొమ్మను దహనం చేశారు. సుమారు గంటన్నర సేపు బాణాసంచా వెలుగు జిలుగుల మధ్య నగరవాసులు ఆనంద పరవశులయ్యారు. ఈ సుందర దృశ్యాలను వీక్షించేందుకు పెద్ద ఎత్తున జనాలు తరలివచ్చారు.
రావణ దహన కార్యక్రమం విజయదశమి సందర్భంగా నిర్వహించుకున్నాం. ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరి సమక్షంలో మొట్టమొదటిసారి ఇటువంటి ప్రోగ్రాం ఇక్కడ చేస్తున్నాం. దానికి ఊహకందని విధంగా ప్రజలు కూడా ఇక్కడ విచ్చేసి ఆశీర్వదించడం చాలా ఆనందంగా ఉంది. అంటే ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, పండగ కార్యక్రమాలు కానీ, ఉత్సవ కార్యక్రమాలు కానీ చేసినప్పుడు ప్రజలు ఏ రకంగా దాంట్లో మమేకమవుతున్నారు అనడానికి ఇవన్నీ ఉదాహరణ. అవి ఖచ్చితంగా సమాజంలో మనం చేస్తూనే ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు అలాగే మన ప్రభుత్వం దాని మీద ప్రాధాన్యత ఇస్తూ ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు.